Praise the Lord. నేటి ఉదయకాల ధ్యానాంశము శ్రద్ధ. నేను నమ్మిన వాణ్ణి ఎరుగుదును గనుక సిగ్గుపడను. నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోచున్న ఆ దినము వరకు ఆయన కాపాడగలడని రూఢిగా నమ్ముకొనుచున్నాను. 2 తిమోతి పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనము. నిర్లక్ష్యము అనునది క్రైస్తవ జీవితంలో వెనుకకు జారుటకు ప్రధాన కారణము. క్రైస్తవ జీవితము ఒక పరుగు, ఒక పోరాటము, ఒక యుద్ధము లాంటిది. శ్రద్ధ, మెలకువ, పరుగు, పోరాటము, యుద్ధంలో కొనసాగించలేము. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో శ్రద్ధ మీద 3 ముఖ్యమైన విషయములను గమనించగలము. శ్రద్ధ అనగా నిరీక్షణ యొక్క పరిపూర్ణ నమ్మికను పట్టుకొని ఉండుట. శ్రద్ధ అనగా మన పితరుల యొక్క విశ్వాసమును సహనమును అనుకరించుట. శ్రద్ధ అనగా దేవుని సన్నిధిలో ఆశ్రయం పొందుట. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి ఎడబాపనేరవని మనం రూఢిగా నమ్మాలి. ఇది మన ఆత్మవిశ్వాసం కాదు గాని ప్రభువుపై మన విశ్వాసం. యేసు తన శిష్యులతో అద్దరికి వెళ్ళుదము అన్నప్పుడు ఆయన యొక్క ప్రణాళిక తాను తన శిష్యులు అద్దరికి క్షేమంగా చేరడం మాత్రమే గాని మధ్యలో మునిగిపోవడం కాదు. మన జీవితంలో పైకి కనబడే అసంపూర్ణతలు మనల్ని నిరాశపరచకూడదు లేదా మన నమ్మికను పాడు చేయకూడదు. కనుక దేవుని యందలి శ్రద్ధతో నమ్మికతోనూ మనము మన విశ్వాస జీవితమును కొనసాగించుటకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయునుగాక. ఆమెన్.